ఓం శ్రీ మాత్రే నమః. మనకి కార్తీక మాసం అంటేనే పూజలు, వ్రతాలు, నోములు, యజ్ఞాలు, యాగాలు చేస్తూ ఉంటాం కదా. అలా యజ్ఞాలు యాగాలు చేయలేని వారు కూడా నేను చెప్పే చిన్న పరిహారంతో అమావాస్య రోజు చేస్తే కనుక నరదృష్టి మొత్తం పోతుంది. లేదు అంటే ఆదివారం రోజైనా ఎప్పుడైనా సరే చేయవచ్చు. ఎందుకంటే ఈ పరిహారం వల్ల జ్యేష్ఠాదేవి బయటకు వెళ్ళిపోయి లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చోవటమే కాకుండా మన ఇంటి మీద ఉన్న నరదృష్టి, నరఘోష ఇలాంటివన్నీ కూడా ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా మన ఇంట్లో నుండి దూరం అయిపోతుంది. ఆ పరిహారం ఏమిటి అంటే, మనం నిత్యం దీపారాధన చేస్తూనే ఉంటాం కదా. దీపారాధన చేస్తు చేసినప్పుడు అవి పూర్తిగా కనుక ఇలా ఆహుతి అయిపోయినట్లయితే కనుక చాలా మంచిది, మనకి దేవుని అనుగ్రహం పూర్తిగా ఉన్నట్లే. అలా కాకుండా ఒత్తులు కనుక ఇలా ఉన్నట్లయితే వాటిని ఒక బౌల్లో జాగ్రత్త పరుచుకొని నేను కొబ్బరి చిప్పలో పెట్టానండి. ఇలా మనం ఆదివారం అమావాస్య రోజు అయినా చేయవచ్చు, లేదంటే ప్రతి అమావాస్యకు కూడా మనం నిత్య దీపారాధన చేసినప్పుడు ఒత్తులు ఉంటూనే ఉంటాయి కదా. నేను ఆవు పిడక వేసుకున్నాను. ఒక కొబ్బరి చిప్పలో వెడల్పాటి కొబ్బరి చిప్ప తీసుకుని దానిలో ఆవు పిడక వేసుకున్నాను. నేను మీకు చూపించిన ఒత్తులన్నీ కూడా వేయలేదండి, ఎందుకంటే అవన్నీ వేస్తే ఎక్కువ అవుతాయి, మళ్ళీ ఇంకొకసారి వేసుకుందామని చెప్పి నేను అలా ఉంచాను. నేను ఆల్రెడీ దీన్ని ఆవు నేతిలో తడిపిన ఒత్తులే వెలిగించాను కాబట్టి కార్తీక మాసం అన్ని రోజులు ఆవు నేతితో తడిపిన ఒత్తులు, దానిలో నాలుగు లవంగాలు, మనకి బేలీఫ్ ఉంటుంది కదా అది రెండు, రెండు కర్పూరం బిళ్ళలు, ముద్ద కర్పూరమైనా తీసుకోవచ్చు, నాలుగు లవంగాలు వేసుకున్నాను.
సాంబ్రాణి,
నేను ఇక్కడ ఆవు నెయ్యి ఎందుకు వాడలేదు అంటే, నేను ఆల్రెడీ ఆ ఒత్తులు ఆవు నేతితో వెలిగించినవే కాబట్టి ఆవు నెయ్యి వేయలేదు. మీరు కావాలంటే దానిలో ఆవు నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇలా వేసి ఈ ధూపాన్ని ఇల్లంతా కూడా మనం చూపించినట్లయితే మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ ఏ మూలన ఉన్నా కూడా నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుందండి. ఈ పరిహారాన్ని చేసిన తర్వాత మీకే అర్థమవుతుంది. ఎందుకంటే మనకి తెలియకుండా ఎంతోమంది దృష్టి దో మన మీద ఉంటుంది, మన ఇంటి మీద ఉంటుంది. మనకి కలిసి రాకపోవటము, ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, ఇటువంటి ఏ సమస్యలైనా సరే ఇటువంటి చిన్న చిన్న పరిష్కారాలు చేసుకోవటం వలన ఊరికే పరిష్కారం అయిపోతాయి. అన్నారు కదా, నేను అన్ని గదుల్లోనూ ఈ ధూపం అనేది వేసుకున్నాను. బాగా ఎంత దట్టంగా వచ్చింది అంటే చాలా బాగా వచ్చింది. ఎందుకంటే అవి ఆవు నేతితో తడిపిన ఒత్తులు కదా, అవి ఈ ఆవు పిడకతో కలవటం వలన లవంగాలు ఇవన్నీ కూడా మనకి పాజిటివ్ ఎనర్జీ ఇస్తాయండి. దేవుడి గదిలో చూసారా ఎంత దట్టంగా ఉందో, ప్రతి గదిలోనూ ఇలాగే ఉందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఈ ఇన్ఫర్మేషన్ని షేర్ చేయటం వలన ప్రతి ఒక్కరూ ఈ పరిహారాన్ని పాటించి అందరూ ఆ దైవానుగ్రహాన్ని పొందగలుగుతారు, దుష్టానుగ్రహానికి దూరంగా ఉండగలుగుతారు. Thank you for watching. Please subscribe my channel.